ముషీరాబాద్ సిల్క్ లోనే ఇలా హ్యాండ్ ప్రింటెడ్ కూడా వచ్చాయండి. హ్యాండ్ ప్రింట్ శారీస్ కూడా ఉన్నాయి. వీటిలో వచ్చేసి ఇదిగోండి పళ్ళు చూసారా ఎంత హెవీగా ఉందో. డిజైన్స్ ఉంటాయి, డిజిటల్ ప్రింట్స్ ఉంటాయి, ఇలా డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. వీటిలో డిజైన్స్ చూపిస్తాను ఇప్పుడు. ఇవన్నీ కూడా డిజైన్స్ అండి, కలర్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. ఇది చూడండి, చాలా డిఫరెంట్. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది. ఇవిగోండి, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. వీటి ప్రైస్ వచ్చేసి 4550 రూపీస్ the 20% discount లో 3640 రూపీస్కి వస్తుంది. మిగతా డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నానండి. ఇవన్నీ కూడా 6 యార్డ్స్ నుంచి చేస్తున్నాము. విజిట్ చేసే వాళ్ళు దగ్గరలో ఉంటే విజిట్ చేయండి, లేకపోతే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఈ శారీస్ వచ్చి ముషీరాబాద్ సిల్క్ లో డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా ఉంటుందండి. చాలా బాగున్నాయి, కూల్ అండ్ డీసెంట్ లుక్ తో ఉంటాయి శారీస్ అయితే. మీకు డార్క్ కలర్స్ కావాలన్నా కూడా ఉన్నాయి. వీటిలో డిజైన్స్ అయితే డిఫరెంట్ గా వస్తాయండి. ఇది హార్స్ డిజైన్ వస్తుంది. హార్స్ డిజైన్ లోనే ఇది ఒక కలర్ అండ్ ఇది ఒక కలర్ వస్తుంది. ఈ డిజైన్ ఎలా ఉంటుంది అనేది ఓపెన్ చేస్తాను. చాలా గ్రాండ్ లుక్ అండ్ చాలా లైట్ వెయిట్ శారీస్ అండి.